ముందుగా మనం బెండకాయలను బాగా వాష్ చేసుకొని ఈ విధంగా పొడుగు పొడుగ్గా కోసుకోవాలి. గసగసాలు, పచ్చిమిర్చి, కొంచెం జీడిపప్పు, అల్లం, కొబ్బరి ముక్క, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా సామాన్లు ఇవన్నీ మనం మిక్సీ పెట్టుకోవాలి. ముందుగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా కోసి పెట్టుకున్న బెండకాయలు వేసుకుందాం. జస్ట్ కొంచెం సాల్ట్ వేయాలి, ఎక్కువ కాదు. మూత పెట్టకుండా ఫ్రై చేద్దాం. ఇలా మనం ఒక ప్లేట్ తీసుకొని ఇందులోని మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. ఇలా మసాలాను వేసుకొని ఇందులోని మనం ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకోవాలి. అలా వేసుకొని ఇందులోని నాలుగైదు స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉల్లి వెల్లుల్లి వేయకుండా నేను చేసి చూపిస్తాను. దీన్ని బాగా కలుపుకోవాలి. చేతితోటైనా కలుపుకోవచ్చు, లేదా స్పూన్ తోటైనా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ధనియాలు, జీరా, మసాలా, గరం మసాలా సామాన్లు అన్నీ వేసాను కాబట్టి ఇది జస్ట్ ఈ ఈ విధంగా వేగితే చాలు. తీసి పక్కన పెట్టుకుందాం. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన దాంట్లో కొంచెం కరివేపాకు, కాలాజీరా వేసుకోవాలి. అయిన దాంట్లో ముందుగా మనం కలిపి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని అంతా వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకుని దీన్ని కూడా అటు ఇటు కదుపుకోవాలి. మనం ఈ బెండకాయలోని కూడా సాల్ట్ వేసాం, మసాలాలో కూడా సాల్ట్ వేసాం. ఒకసారి మీరు చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. ఇది ఇలాగా దగ్గరికి మగ్గనిద్దాం. ఇలా దగ్గరికి మగ్గుతూ ఉంటుంది. నేను ఉల్లి వెల్లుల్లి లేకుండా మీకు చూపిస్తున్నాను. మనం మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మగ్గిపోతుంది. ఒకవేళ మీకు మగ్గనట్టు అనిపిస్తే చూసారా మగ్గిపోతుంది. మగ్గదు అనిపిస్తే కొంచెం నీరు జల్లండి చాలు. నేనైతే నీళ్ళు వేయట్లేదు. ఇది ఇలాగా దగ్గరికి అవుతుంది. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇదిగోనండి, ఇలాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోనండి, మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మసాలా బెండి ఫ్రై. ఉల్లి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకుండా వేసాను. నేను చెప్పాను కదా మొన్న నవరాత్రులు ఇక్కడ చేస్తారని శ్రీరామనవమికి, దాని స్పెషల్గా ఉంటానండి మరి.